So hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కిందనే ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. సో మేము ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేస్తామో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో హాట్ హాట్గా మళ్ళీ ఇంకోసారి మన ముందుకు జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ అనేది వచ్చేసింది, re-release అయింది. సో మేమైతే చాలా చాలా ఎక్సైట్ అయిపోయాం. ఫస్ట్లో నేను ఎందుకులేండి మళ్ళీ అని, చూసిన సినిమా కదా అని అంటే నా సన్నీ అసలు ఒప్పుకోలేదు. లేదు నేను చూడాలి, నేను పుట్టక ముందు వచ్చిన సినిమా, అప్పుడు నేను చూడలేకపోయిన థియేటర్లో, ఇప్పుడు థియేటర్లో చూడాలని ఉంది అని అనే లోపల సరేలే తను ఒక్కడే ఎందుకు పంపించడం, నేను కూడా వెళ్దామని నేను కూడా ఇంకా రెడీ అయిపోతున్నాం అనమాట. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ రాబోతున్నాయి, సో స్టే ట్యూన్డ్.
సో మూవీ అనగానే ఇక మన అమ్మాయిలం భలే ఎక్సైట్ అయిపోతాం కదా! నేను కూడా ఇక్కడ అదే మోడ్‌లో ఉన్నానన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్‌గా ఒక గ్లామ్ లుక్ అయితే వేసేసుకుందామని రెడీ అవుతున్నా. సో ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని ఫుల్‌గా సన్ స్క్రీన్ అయితే అప్లై చేసేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి నా రెగ్యులర్ ఫౌండేషన్ తీసుకున్నా. అందులో కొంచెం స్ట్రోబ్ క్రీమ్ యాడ్ చేశాను. స్ట్రోబ్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల మేకప్ అనేది సటిల్ అయిపోతుంది. మరీ ఇంతింత లేయర్స్ లాగా అనిపించదు, కేకీగా అనిపించదు అనమాట. చాలా న్యాచురల్గా వచ్చేస్తుంది. బేస్ అనేది చాలా లైట్ వెయిట్ వచ్చేస్తుంది. సో ఈ మధ్య నేను అడిక్ట్ అయిపోయాను బాగా, ఇలా అప్లై చేసుకుంటున్నాను. కన్సీలర్ కూడా కొంచెం అప్లై చేసాను, ఎందుకంటే అండర్ ఐస్ కొంచెం డల్గా అనిపిస్తే రోజు నైట్ లేట్ అనమాట నేను పడుకునేది, కొంచెం డల్ ఉంటాయి అండర్ ఐస్. సో లైట్గా అప్లై చేసుకుని ఇంకా మిగతావన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో ఐ షాడో కూడా కొంచెం అప్లై చేసుకున్నాను, ఎందుకంటే మాల్ కాబట్టి కొంచెం మూవీ చూసి అలా తిరుగుతాం కాబట్టి కొంచెం ఒక లాంగ్ లాస్టింగ్ ఉంటుందని ఈ విధంగా అయితే నేను రెడీ అవుతున్నా. లైట్గా వేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు డల్ అయిపోద్ది ఫేస్, అందుకే కొంచెం ఐ మేకప్ కూడా ప్రిఫర్ చేశాను. మరి ఎక్కువ హెవీగా వేయలేదు, చూస్తున్నారు కదా మీరు. సో బ్రౌన్ న్యూట్రల్స్లో వెళ్ళాను అనమాట. కొంచెం లైనర్ కూడా అప్లై చేసుకుంటే ఇంకా మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట మన మేకప్కి. సో ఐసే ఎక్కువ నేను హైలైట్ చేసేది ఎప్పుడు, నేను లైనర్ అనమాట ఎక్కువ ఆబ్సెషన్ నాకు. ఐ లైనర్ పెట్టుకోవడం చాలా ఇష్టం, ఎందుకంటే ఈవినింగ్ వరకు మనకి ఒక మంచి ప్రజెంటబుల్ లుక్ ఉంటుంది. సో ఐలైనర్ వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసాము. సో అలా నేను కవర్ చేస్తున్నాను అనమాట వ్లాగ్. సో ఎంటైర్ డే ఎలా గడిచింది అన్నది. సో చూస్తారు కదా మీరే ఏమేమి చేస్తాము అనేది.
సో మేము వెళ్ళింది ఇనార్బిట్ మాల్కి అనమాట. ఇనార్బిట్ మాల్లోనే మాకు ప్రిఫర్డ్ టైంలో దొరికింది. రిమైనింగ్ టైమ్స్ అంతా మాకు షెడ్యూల్ కుదరదు, అందుకే మాకు అంటే సన్నీకి సెట్ కాదు. అందుకే మా టైం ప్రకారం మేము ప్రిఫర్ చేసుకొని ఎక్కడ మనకి కన్వీనియంట్గా ఉంటుందో చూసుకొని వచ్చాం. మాకు ఏఎంబి దగ్గర, ఇనార్బిట్ కూడా దగ్గరే. సో అలా అనమాట ఇనార్బిట్ చూస్ చేసుకున్నాం. అండ్ అలా రోమ్ చేస్తున్నాం అనమాట. షోకి ఇంకా టైం ఉంది కాబట్టి. సో ఎంటర్ అయితే అయిపోయి ఇంకా నార్మల్గా మేము ఎప్పుడు వెళ్ళేలాగే కొంచెం అలా టైం పాస్ చేస్తూ ఉన్నాము. ఇంకా నా అవుట్ఫిట్ విషయానికి వచ్చేస్తే నా వ్యానిటీలో దొరికింది వేసేసుకున్నాను. ర్యాండమ్గా అలా పిక్ చేసేసుకున్నాను, ప్రీ ప్లాన్డ్ ఏం లేదు. నార్మల్ ఒక డ్రెస్ అనమాట, అది ప్రింటెడ్ డ్రెస్. ఈ డ్రెస్కి నేను లెగింగ్స్ పేర్ చేసి వేసుకున్నాను. అండ్ ఒక multi coloured ear rings hoops అనమాట పెట్టేసుకున్నా, అంతే సింపుల్. మేము చూస్ చేసుకున్న షో వచ్చేసి 9:40 షో అనుకుంటా, 9:40 PM night show. So కాకపోతే మేము కొంచెం అర్లీగా వెళ్ళాము, కొంచెం అలా టైం స్పెండ్ చేయొచ్చు అని. అండ్ ట్రాఫిక్ కూడా ఉంటుంది కదా, సో అర్లీగా వచ్చేసాము అంతే. సన్నీ బుక్ చేసింది 3D show అనమాట. సో నేను ఎందుకు 3D అంటే తనకి 3D shows ఇష్టం అనమాట. సో ఎప్పుడు ఏ సినిమా వచ్చినా దాంట్లో 3D ఉంటే 3Dయే బుక్ చేస్తాడు.
అండ్ నాకేమో పాప్కార్న్ లేనిదే నేను మూవీ ఎంజాయ్ చేయలేను. సో ఫస్ట్ అయితే పాప్కార్న్ తీసుకోవాల్సిందే, తీసుకొని ఇంకా లోపలికి వెళ్దాం. పాప్కార్న్ అండ్ కోక్ తీసుకున్నాం అంతే, ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు.
సన్నీకేమో చీజ్ ఫ్లేవర్డ్ ఇష్టం, నేనేమో క్లాసిక్ తీసుకున్నాను, అందుకే అలిగేశాడు నా మీద. ఎప్పుడు చీజ్దే తింటాం ఫ్రెండ్స్, ఈ టైం జస్ట్ ఒక్కసారి తీసుకుంటే ఇంకా కోపం వచ్చేసింది అనమాట తనకి, ఎందుకు తీసుకోలేదని.
ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. sreedevi గారి ఎంట్రీ సీన్ అయితే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా చూపించారు తనని. ఎంత గ్లామరస్గా ఉన్నారంటే అసలు ఎవరు అసలు రీప్లేస్ చేయలేరు అవన్నీ. కొన్ని కొన్ని సీన్స్ అయితే గుర్తులేవన్నమాట. చిన్నప్పుడు పిచ్చ పిచ్చగా చూసేది జెమినీ టీవీలో. ఆ బీజిఎంకే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. స్కూల్ బంక్ కొట్టి మరి చూసేవాళ్ళం, పలానా రోజు వస్తుంది సినిమా అంటే అంత క్రేజ్ ఉండేది చిన్నప్పుడు. అండ్ sreedevi గారి అటైర్స్ మామూలుగా ఉండవు, ఒక్కొక్క లుక్ ఒక్క జెమ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే లుక్స్, ఆ లుక్స్ చూద్దామనే ఎక్సైట్మెంట్ ఉంటుంది అనమాట నాకు ప్రతిసారి మూవీ చూసినప్పుడు. అండ్
మహోదయం భూలోకమే. నల్లని కాటుక పెట్టి గాజులు పెట్టి గజ్జ కట్టి గుట్టుగా సెంటే కొట్టి.
యమహో నీ యమ యమ అందం ఈ సాంగ్లో ఈ సెగ్మెంట్ ఇక్కడ sreedevi గారు బ్లాక్ శారీలో చేస్తున్నారు కదా, ఈ సెగ్మెంట్ ఇన్స్టాగ్రామ్లో అయితే ట్రెండ్ అవుతూనే ఉంటుంది, ఎప్పుడు ఎవరో ఒకరు క్రియేట్ చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందో ఈ సెగ్మెంట్. ఇంకా నెక్స్ట్ రాబోయే song the best evergreen song అనమాట. ఈ సాంగ్ ఎవరి నోటి నుంచి అయినా వస్తూనే ఉంటుంది, పాడుతూనే ఉంటారు.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
సో ఈ పాటకు ఉన్నంత క్రేజ్, ఈ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇలాంటి సీన్స్ ఎన్నో ఉంటాయి ఇందులో, మనకి ఏడుపు వచ్చేస్తాయి అన్నమాట కొన్ని సీన్స్ అయితే.
మానవా, I like you.
అందరికీ వేరే వేరే సాంగ్స్ ఉంటాయి కదా ఫేవరెట్స్. నా విషయానికి వచ్చేస్తే నాకు ఈ సాంగ్ చాలా ఇష్టము. అండ్ ఇందులో వేసే ప్రతి అవుట్ఫిట్స్ కూడా అద్రిపోతాయి అసలు. ఇక్కడ పర్టికులర్గా ఈ సిల్వర్ కలర్ అవుట్ఫిట్స్ అయితే సూపర్ ఉంటాయి, లుక్ కూడా చాలా బాగుంటుంది ఇద్దరిది. మా మమ్మీ చిన్నప్పటి నుంచి మెగాస్టార్ ఫ్యాన్ అనమాట. సో మా మమ్మీకి ఇష్టం కాబట్టి మాకు కూడా చిరంజీవి సినిమాలు అంటే చాలా ఇష్టము. అసలు sreedevi గారు లాంటి అందమైన యాక్టర్స్, టాలెంటెడ్ యాక్టర్స్ మనలో లేరంటే ఎంత షాకింగ్ విషయం కదా అసలు. ఆవిడ చనిపోయిన రోజైతే మేము అసలు నమ్మలేదు, sreedevi ఎవరు, ఏ sreedevi, ఏ sreedevi అని మేమైతే షాక్ అయిపోయాం.
ప్రియతమా, నన్ను పలకరించు ప్రణయమా,
నాకు ఎస్పెషల్లీ ప్రియతమ ప్రియతమ సాంగ్ అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ సాంగ్ అనమాట. వింటూ ఉంటే ఎంత డెప్త్గా ఉంటుందంటే, అంటే వాళ్ళ సిచ్యువేషన్ అక్కడ డిస్కస్ చేస్తున్నట్టు లైన్స్ లిరిక్స్ చాలా రిలేటెడ్గా ఉంటుంది అనమాట, ఫీలింగ్స్ అనేది. సో ఈ సాంగ్ నాకు చాలా ఇష్టం. మీరు అనుకోవచ్చు ఆల్రెడీ చూసిన సినిమానే కదా అని, బట్ మేము అప్పుడు పుట్టలేదు కదా, సో థియేటర్లో చూడాలన్న కోరిక తీరిపోయింది మాది. సో ఇవే ఫ్రెండ్స్ మూవీ re-release విశేషాలు. అండ్ మూవీ అయిపోయిన తర్వాత మేము మాల్ నుంచి బయటకు వచ్చేసి మేము బేకరీకి తీసుకెళ్ళమని చెప్పాను అనమాట సన్నీని. సో నాకు పేస్ట్రీ ఎందుకో తినాలనిపించింది, సో అక్కడే తినొచ్చు కదా మాల్లో అంటే, నాకు హాఫ్ వే వచ్చిన తర్వాత బేకరీలో తినాలనిపించింది అనమాట. సో బ్రౌన్ బేర్ బేకరీ ఉంటే పక్కన తింటున్నాం అనమాట. రస్మలై పేస్ట్రీ తిన్నాను అండ్ సమోసా చాట్ తిన్నాను. సో చాలా యమ్మీగా ఉన్నింది టేస్ట్ అయితే. మరి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Deepti signing off. Tata, take care, bye bye friends.